ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈరోజు మనం ఇశ్రాయేలీలకు మూడవ న్యాయాధిపతి అయిన షమ్గరును గూర్చి తెలుసుకుందాం. ఇతని గూర్చి న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 30వ వచనంలో ప్రస్తావించబడుతుంది. ఈ షమ్గరును గూర్చి బైబిల్లో ఎక్కువగా ప్రస్తావించలేదు, కానీ ఇతని జీవితం ద్వారా మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. షమ్గరు అని పేరుకు అర్థం గురి కలిగినవాడు. ఇతని తండ్రి పేరు ఆనాతు. ఇకపోతే దేవుడు ఈ షమ్గరును ఏహూదు బ్రతికి ఉన్న కాలంలోనే ఇశ్రాయేలీలకు మూడవ న్యాయాధిపతిగా ఏర్పరచుకున్నాడు. ఒక వ్యక్తికి దేవుడు అధికారం ఇచ్చినప్పుడు గొప్ప గొప్ప ఆయుధాలకు అంత ప్రాముఖ్యత అస్సలు ఉండదు. ఎందుకంటే దేవుని ఉద్దేశాలు అసాధ్యమైనవిగాను మనుష్య మాత్రులు ఊహించని విధముగాను ఉంటాయి. అందుకే దేవుని వాక్యం మనకు ఇలాగ సెలవిస్తుంది. ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 10 నుండి 18 వచనాలను పరిశీలించినట్లయితే, మన యుద్ధోపకరణములు ఈ లోక సంబంధమైనవి కావని, అలాగే ఆపద్దినమందు శత్రువును ఎదిరించి నిలబడుటకు శక్తిమంతులము కావాలంటే ఖచ్చితంగా దేవుని యందు మాత్రమే నిలిచి ఉండాలని, ఆయన మీదనే ఆధారపడాలని తెలియజేస్తుంది. ఇకపోతే ఈ షమ్గరు కూడా ఇశ్రాయేలీయుల మీద దాడి చేయుటకు వచ్చిన 600 మంది ఫిలిష్తీయులను హతమార్చుటకు ఏదో గొప్ప ఆయుధాన్ని మాత్రం వీరి మీద ప్రయోగించలేదు. కానీ కేవలం ఎద్దు మునకల కర్రతో ఆ 600 మంది ఫిలిష్తీయులను కొట్టి చంపి వారి చేతి నుండి ఇశ్రాయేలీయులను రక్షించాడు.